U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
హ్మ్. చాలామంది సీరియల్ ఆర్టిస్టులు రెగ్యులర్‌గా చేస్తున్న ఒక కంప్లెయింట్ ఏంటి అంటే ఆహ్, ఇండస్ట్రీలో వచ్చేసరికి మూవీస్ అనేసరికి వేరు. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గానో, హీరోగా స్టార్ట్ అయినప్పటికీ కూడా ఫ్రెండ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు ఇప్పుడు యూత్ అంతా అలా ఫాలో అవుతున్నారు.
అవును.
కానీ వన్స్ సీరియల్స్ దగ్గరికొచ్చేసరికి ఒక సీరియల్‌లో కనిపించిన ఆర్టిస్ట్ ఇంకో సీరియల్‌లో కనిపించట్లేదు. దానికి రీజన్ ఏంటి?
యాక్చువల్లీ ఆహ్, ఇప్పుడు మీకు చెప్పాను కదా ఇందాక ఆహ్, లాస్ట్ టైము అదే ఇప్పుడు వీక్స్ ప్రాబ్లమ్ వల్ల.
హ్మ్. హ్మ్.
సో, ఏంటంటే కొన్ని కొన్ని ఫస్ట్, సెకండ్ పెడతారు.
హ్మ్.
సో, దానివల్ల ఏమవుతదంటే అన్నీ మనకి థర్డ్, ఫోర్త్ ఉండవు. ఫస్ట్ థర్డ్ ఉంటాయి. సెకండ్, ఫోర్త్ ఉంటాయి. సో, సెకండ్ వీక్‌లో డేట్స్ ఏమైనా క్లాష్ ఈ ఆర్టిస్ట్ వల్ల వస్తాయేమో అని చెప్పేసి కొంతమంది బ్యాక్ స్టెప్ ఏస్తారు.
హ్మ్.
లేదు ఆహ్, ఆర్టిస్ట్ వల్ల డేట్స్ క్లాష్ లేదు అన్నప్పుడు మాత్రం తీసేసుకుంటారండి.
ఓకే.
సో, ఆ విషయంలో అయితే ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
బట్ అది డిపెండ్స్ అండి. అంటే ఈ క్యారెక్టరైజేషన్ కూడా వీళ్ళు సెట్ అవుతారా లేదా అని కూడా వాళ్ళు చూసుకుంటారు కదా!
హ్మ్.
సో, అది కూడా ఉంటది.
అవునా?
హ్మ్.
క్యారెక్టర్ సెట్ అవుతాయా లేదా అనుకుంటే ఇప్పుడు సపోజ్ మీరే ఉన్నారు. మీరు విలన్ క్యారెక్టర్‌కి సెట్ అవుతున్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే విలన్ క్యారెక్టర్ మీరు చేస్తున్నారు. మీరు తెలుగబ్బాయి ఇక్కడ చేస్తున్నారు బానే ఉంది. కానీ కన్నడ నుంచి విలన్ క్యారెక్టర్స్‌ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
అంటే వాళ్ళు ఇంతకంటే గొప్పగా అయితే ఏం కనిపించట్లేదు కదా స్క్రీన్ మీద.
అంటే అది వాళ్ళిష్టం అండి. ఇప్పుడు మనం ఏం చెప్పలేం. ఇప్పుడు యా నాకేంటంటే ఒకటే చెప్తా. ఇప్పుడు తెలుగులో మీరు అడిగిన దాన్ని బట్టి కన్నడ వాళ్ళని పెట్టుకుంటున్నారంటే వాళ్ళకి మార్కెట్ మరి వాళ్ళు <smacks lips> production vice ఏమైనా ఆలోచించుకుంటున్నారో లేదో మనకు తెలీదు.
హ్మ్.
బట్ తెలుగు వాళ్ళకి కూడా ఉన్న దాంట్లో కొన్ని మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నానండి.
ఇప్పుడు మీరే రెండు సీరియల్స్ చేశారు. మీరు చేసిన రెండు సీరియల్స్‌లో కన్నడ ఆర్టిస్ట్‌లు ఉన్నారా?
అవునండి. నేను చేసిన దాంట్లో అంటే
ఈటీవీ సీరియల్ కాబట్టి ఈటీవీలో పెద్దగా కన్నడ ఆర్టిస్ట్‌లు ఉండరు.
'జెమినీలో' హీరోయిన్ కన్నడ అమ్మాయే.
హ్మ్.
ఆహ్, అంతే. మిగతా వాళ్ళందరూ తెలుగే.
ఓకే.
హ్మ్.
కాకపోతే ఒక పర్టిక్యులర్ ఛానెల్‌లో చూస్తే ఆర్టిస్ట్‌లు మటుకు సెవెంటీ పర్సెంట్ సెవెంటీ కాదు ఎయిటీ పర్సెంట్ కన్నడ ఆర్టిస్ట్‌లు ఉంటున్నారు.
అవును.
ఆహ్, కాకపోతే ఇక్కడ హ్మ్, నా దగ్గరికి అంటే ఇంటర్వ్యూ ఇచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కన్నడ ఆర్టిస్ట్‌ల మీద కంప్లెయింట్ చేస్తున్నారు. సో, మీకెప్పుడైనా లైక్ అంటే ఈరోజు రేపు పొద్దున్న నేను ఈ సీరియల్‌లో అగ్రీమెంట్ చేసుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పి లాస్ట్ మినిట్‌లో అగ్రీమెంట్స్ క్యాన్సిల్ అయిన సందర్భాలున్నాయా?
హ్మ్. ఉన్నాయండి.
ఉన్నాయా? ఓకే.
ఉన్నాయి. That two ఇంకోటేంటంటే యాక్చువల్లీ మేము మనకేంటంటే ఇండస్ట్రీని నమ్ముకొని వస్తాం.
హ్మ్.
సో, తెలుగు ఇండస్ట్రీలో నాకంటూ ఒక మంచి క్యారెక్టర్ చేసుకుంటూ నేను ముందుకెళ్ళాలని చెప్పి నేనొచ్చా.
హ్మ్.
సో, <smacks lips> ఒక్కసారి మనకు గ్యాప్ రాగానే ఇప్పుడు మనం ఒక ఫంక్షన్‌కెళ్ళామండి. రెగ్యులర్‌గా చేసాం. ఒక ఆహ్, ఇంటర్వ్యూ ఇచ్చి అదే సారీ ఒక సీరియల్ చేసాం.
హ్మ్.
మనం ఒక ఫోర్ మంత్స్, త్రీ మంత్స్ కనపడలేదు.
హ్మ్.
మనం చూస్తా ఉంటాం. <smacks lips> ఏదైనా మంచి క్యారెక్టర్ వస్తే చేద్దామని చెప్పేసి.
హ్మ్.
సో, అక్కడ వాళ్ళకి ఎలా కన్వే అవుతదంటే, ఎవరెవరో కనిపిస్తున్నారు. <smacks lips> ఎవరు కొంతమంది బాగోరు, కనిపిస్తా ఉంటారు.
హ్మ్.
అరే! నువ్వు చేయాల్సిందే కదా! అంటా ఉంటారు. సో, మా వరకు వస్తే కదా మేము చేసేది.
హ్మ్. హ్మ్.
మా వరకు రావట్లేదు.
హ్మ్.
మా వరకొస్తే లాస్ట్ మినిట్‌లో ఏమైనా ఇన్ కేస్ క్యాన్సిల్ అవుతున్నాయే తప్ప, మా వరకు మంచి త్రూ ఔట్ క్యారెక్టర్స్ అనేవి రావట్లేదు నిజం చెప్పాలంటే.
హ్మ్.
సో, ఇప్పుడు నేనేమన్నానంటే కన్నడ వాళ్ళని పెట్టుకోనియండి. No problem. మాకైతే నో ప్రాబ్లమ్. బట్ తెలుగు వాళ్ళకి కూడా <smacks lips> ఒక మంచి క్యారెక్టర్స్ పడితే మేము కూడా హ్యాపీ ఫీల్ అవుతామని చిన్న బాధ అంతే.
ఇప్పుడు తమిళ్‌లో చూస్తే తమిళ ఆర్టిస్ట్‌లే ఉంటున్నారు. కన్నడలో చూస్తే కన్నడ ఆర్టిస్ట్‌లే ఉంటున్నారు. మలయాళంలో చూస్తే మలయాళం ఆర్టిస్ట్‌లే ఉంటున్నారు. బట్ తెలుగులో చూస్తే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం నలుగురు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ most of the times Telugu వాళ్ళకంటే కూడా అదర్ లాంగ్వేజెస్ వాళ్ళకి ప్రిఫరెన్సెస్ ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఈటీవీలో వర్క్ చేశారు. ఈటీవీ సీరియల్స్‌లో మలయాళం హీరోయిన్స్ ఉన్నారు. కన్నడ హీరోయిన్స్ ఉన్నారు. కాకపోతే కంపేర్ టు అదర్ ఛానెల్స్ ఈటీవీలో కొంచెం తెలుగు వాళ్ళకి కొంచెం ప్రాముఖ్యత, I mean ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. ప్రయారిటీ. ఆహ్, అండ్ దీనికి ఇప్పుడు జెమినీలో చూస్తే తమిళ ఆర్టిస్ట్‌లు ఎక్కువ కనబడుతూ ఉంటారు.
హ్మ్.
ఆహ్
ఆ! తె ఆ! కొంచెం తెలుగు వాళ్ళు కూడా జెమినీ పర్లేదండి.
అవునా?
జెమినీలో ఉన్నారు. No problem.
okay. And ఇప్పుడు జీ తెలుగు తీసుకున్నామంటే అక్కడ తొంభై శాతం కన్నడ ఆర్టిస్ట్‌లే కనబడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
జనరల్‌గా ఎందుకు చెప్తున్నాను అంటే ఆహ్, మీన్ అంటే ఇక్కడ చాలామంది గూడా నా దగ్గరకొచ్చే ఆర్టిస్ట్‌లు ఎంతోమంది ఒకటే చెప్తున్నారు ఇంటర్వ్యూస్‌లో. ఏంటి అంటే మేము ఫైట్ చేస్తున్నాము. మాకు ఆఫర్స్ లేవిక్కడ. ఎందుకంటే హ్మ్, వాళ్ళకి మేము ఏమాత్రం తీసిపోము గ్లామర్‌లో అయినా కానివ్వండి, లేకపోతే ఇంకా వాళ్ళకి ప్రాంప్టింగ్ అది కొంచెం ఎక్స్‌ట్రా కేర్ తీసుకొని చెప్పాలి.
హ్మ్.
మాకైతే మాకసలు అలా అవసరం లేదు. మేము చదివి మా మాతృభాష కాబట్టి మేము చెప్పగలము. అండ్ ఇంకొకటేంటంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసరికి వాళ్ళకి ట్రావెలింగ్ అలవెన్స్ కానివ్వండి, ఫ్లైట్ చార్జెస్ లైక్ లేకపోతే ఇక్కడ హోటల్‌లో స్టే చేసినప్పుడు ఆ హోటల్ చార్జెస్ కానీ ఇవ్వాలి. మేము లోకల్ కాబట్టి మాకు ట్రావెలింగ్ అలవెన్స్ ప్రాబ్లమ్ లేదు. ప్లస్ మా ఇళ్ళ నుంచి మేము వస్తాం కాబట్టి ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. సో, ఎక్స్‌పెన్సెస్ కూడా వాళ్ళతో మాకు కంపేర్ చేస్తే చాలా తక్కువ కదా! అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పేసి అంటున్నారు. బట్ మాకు తెలియని రీజన్స్ మీకు తెలిసిన రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నేను <smacks lips> అంటే ఒకప్పుడైతే డైరెక్టర్ గారిది, ప్రొడ్యూసర్ గారిది డెసిషన్ అండి.
హ్మ్.
ఇప్పుడేంటంటే ఛానెల్ చేతిలోకెళ్ళిపోయిందండి.
ఆ!
ఛానెల్ వాళ్ళు ఎవరిని పెట్టుకోమంటే వాళ్ళనే పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్రొడ్యూసర్స్ చేతిలో కూడా ఏముండదా?
అంటే వాళ్ళు ఒక క్యారెక్టర్‌ని ఒక నాలుగు ఆప్షన్స్‌గా పంపిస్తారండి.
హ్మ్.
ఆ నాలుగు ఆప్షన్స్‌లో ఇతన్ని పెట్టుకోండంటే అతన్నే పెట్టుకోవాలండి వాళ్ళు.
ఓకే.
హ్మ్. సో, <smacks lips> channel channel కూడా ఇప్పుడు ఎవ్వరి బిజినెస్ వాళ్ళది కదండీ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏంటంటే యాస్ ఎ ఆర్టిస్ట్‌గా నాకు ఒక క్యారెక్టర్ ఇస్తే నేనెళ్తాను, చేస్తాను, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ బిజినెస్ వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
మనకు తెలీదు. <smacks lips> వాళ్ళ పర్సన్స్ మరి మనకు తెలీదు.
హ్మ్.
సో, నాకేంటంటే తెలుగు వాళ్ళకి కూడా అవకాశాలిస్తే బావుంటాయి. That two ఏంటంటే ఆహ్, కొంచెం మంచి క్యారెక్టర్స్ ఇస్తే బావుంటదని అనిపిస్తూ ఉంటదంతే.
ఓకే.
హ్మ్. పెట్టుకోనియండి. ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను సినిమా చేస్తాను. నాకు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరున్నారు. మీరొక పది వేలు చేస్తున్నారు పర్ డే.
హ్మ్.
నాకు బయట వాళ్ళు ఎవరైనా మూడు వేలు ఇస్తే నేను నేను మొగ్గు చూపుతా. మూడు వేలు చేసుకుంటున్నా ఓకే అని.
హ్మ్.
అలా పెట్టుకోండి, నో ప్రాబ్లమ్.
హ్మ్.
బట్ తెలుగు వాళ్ళని కూడా కొంతలో కొంత ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్.
అంతే, ఇంకేం కాదు.
<chuckles>
అంతే, ఇంకే ఇందులో ఇంకా ఏం కాదు. ఇంక మరీ మాట్లాడానంటే మళ్ళీ నాకు మళ్ళీ బ్యాక్ స్టెప్ ఏసినా ఏ ఆహ్, యాహ్!
యాహ్! యాహ్! కమింగ్ అంటే న్యూ కమర్ కదా మీరు. కొంచెం ఇలాంటివనేసరికి కొంచెం ఆలోచించుకోవాలి.
యాహ్! హ్మ్. లేదండి, చాలా సీనియర్స్ తెలుగు వాళ్ళు చాలామంది యాక్టర్స్, సీనియర్ యాక్టర్స్ కూడా చాలా ఆహ్, సపోర్ట్ ఇచ్చారు తెలుగు వాళ్ళని. అంటే బేసిక్‌గా ఏంటంటే మా ఆర్టిస్ట్‌లో కూడా మంచి యూనియన్ ఉందండి.
హ్మ్.
ఆహ్, సపోర్ట్ ఇచ్చేవాళ్ళున్నారు. బట్ లిటిల్ బిట్ ఏంటంటే అందరికీ ఏంటంటే దీన్ని నమ్ముకొని ఉన్నాం కాబట్టి కొంతలో కొంత చిన్న భయం. అంటే ఎక్కడ మళ్ళీ తీసుకోకపోతే మా ఫ్యామిలీని ఎలా లీడ్ చేయాలి అనే టైప్‌లో అందరూ బ్యాక్ స్టెప్ ఏస్తున్నాం తప్ప, బట్ నిజం చెప్పాలంటే మాత్రం తెలుగోళ్ళకి మాత్రం ఆఫర్స్ అయితే తగ్గినాయండి.
హ్మ్. హ్మ్.
అదైతే మాత్రం చెప్తున్నాను.
అంటే not only serials, మూవీస్‌లో గూడా తెలుగు వాళ్ళకి ఆఫర్స్ తగ్గాయనుకోవచ్చా?
మూవీస్ అది నాకంత ఐడియా లేదండి. బట్ మూవీస్ నేను చేసినంత వరకు నేను అందరినీ మా వాళ్ళనే పెట్టుకున్నా, మన తెలుగు వాళ్ళనే పెట్టుకున్నాను.
హ్మ్.
హ్మ్. కన్నడ వాళ్ళని ఏం పెట్టుకోలేదు.
హ్మ్.
హ్మ్. ఒక ఐదు హీరోయిన్స్‌లో ఒక అమ్మాయిని ఆహ్, లేదు లేదు, తను తెలుగే. తను ప్రాపర్ కూడా వైజాగే.
ఓకే. హ్మ్.
కానీ సెటిల్ అయింది బెంగుళూరులో సెటిల్ అయింది.
ఫైవ్ హీరోయిన్స్ అని చెప్పి మీ మూవీ స్టోరీ రివీల్ చేసేస్తున్నారు మాకు.
ఏం పర్లేదు. ఏం లేదండి. <chuckles> ఏం లేదు.
అవునా? ఓకే.
ఏం లేదు.
రీసెంట్‌గా మలయాళం మూవీ ఒకటొచ్చింది. ఇది ఫైవ్ మెంబర్స్‌ని ఒక హీరో పెళ్లి చేసుకుంటాడు. ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని. మేబీ ఆ మూవీని ఇన్‌స్పైరింగ్‌గా చేసి మీరేమన్నా తీసారా అంటే ఇది బిఫోర్ కోవిడ్ వచ్చింది కాబట్టి ఛాన్స్ లేదులెండి.
హ్మ్.
అంతేనా? ఓకే.
లేదు లేదండి. ఇది ముందే చేసేసాం.
ముందే చేసేసారు.
హ్మ్.
యాహ్! అర్థమవుతుంది. ఎందుకంటే బిఫోర్ కోవిడే షూట్ అంటున్నారు. ఆ మూవీ మొన్న మొన్న రిలీజ్ అయింది కాబట్టి యెస్.
అదే అదే. అది ముందే చేసేసాం.
కాపీ క్యాట్ చేసిన పని అయితే ఏం లేదు.
లే లే లేదు లేదు.
<chuckles> ఓకే. అండ్ జనరల్‌గా సీరియల్స్ అనేసరికి సీరియల్స్ అనుకోండి, మూవీ ఇండస్ట్రీ అనుకోండి, దేనికైనా కానివ్వండి, ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను. ఎప్పటినుంచో ఉన్న డౌట్. అమ్మాయిలనే వాళ్ళు వస్తే ఇండస్ట్రీకి కాస్టింగ్ కౌచ్ కంపల్సరీ అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు.
ఓకే.
కొంతమందేమో మేము అలాంటిది ఏం ఫేస్ చేయట్లేదు అని చెప్తారు. అబ్బాయిలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? మీకు కూడా కాస్టింగ్ కౌచ్‌లు ఉంటాయా?
అలాంటిదేం లేదండి. నేనంటే నేనైతే మాత్రం నేను ఫేస్ చేయలేదండి. <chuckles> నేనైనా ఏదైనా ఫేస్ చేసి నేను చెప్పగలను.
ఆ! ఓకే.
ఆహ్, నేనైతే ఏం ఫేస్ చేయలేదు. బట్ నార్మల్‌గా ఆహ్, కాస్టింగ్స్‌లో కామన్ అండి అది. జస్ట్ నార్మల్‌గా ఉన్న రెమ్యూనరేషన్ మాట్లాడుకొని దాంతో దానిలో ఎంతో సమ్ పేమెంట్ అనేది తీసుకోవడం అనేది కామన్ అది. <smacks lips> అది వాళ్ళు బతకాలి కాబట్టి మనం లైట్ తీసుకుంటాం.
హ్మ్.
బట్ మీరు అడిగినట్టు కాస్టింగ్ కౌచ్ అది నాకు అంత ఐడియా లేదండి.
హ్మ్.
హ్మ్. అది.
హ్మ్. సో, అంటే హ్మ్, పోనీ మీరు చెప్పండి. సరే అమ్మాయిల సంగతి పక్కన పెడదాము. అబ్బాయిలు నిలబడాలి అంటే ఎలాంటి సపోర్ట్స్ చేయాలి? లైక్ అంటే ఆహ్, పార్టీస్ రూపంలో సపోర్ట్ చేయాలా? లేకపోతే ఇంకేమైనా చేయాలా? జనరల్‌గా మీకని ఏమైనా కొన్ని స్ట్రగుల్స్ ఏమైనా ఉంటాయా ఇండస్ట్రీలో స్టాండర్డ్‌గా ఉండాలి అంటే?
స్ట్రగుల్స్ ఏం లేదు. అంటే ఇప్పుడు నేను మీతో వర్క్ చేశానండి.
హ్మ్.
వర్క్ చేసినప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాం.
హ్మ్.
జస్ట్ అది సెపరేట్‌గా పార్టీ ఇవ్వాలి, సెపరేట్‌గా వెళ్ళాలని ఏమి ఉండదు.
హ్మ్.
జస్ట్ మీరు బర్త్‌డే అయినప్పుడు జస్ట్ కూర్చుంటాం. నాదో బర్త్‌డే అయినప్పుడు పిలుస్తాం.
హ్మ్.
అంతే తప్ప <chuckles> సెపరేట్‌గా పార్టీలు ఇవ్వాలి, పార్టీలు తిప్పాలనేదైతే లేదు.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు. ఏదైనా క్యారెక్టర్‌కి వాళ్ళు పిలిస్తే మనం వెళ్లి చేసేయడం. జస్ట్ ఆ మూమెంట్‌లో మనం లొకేషన్‌లో ఎలా ఉన్నాం అనేది తప్ప సెపరేట్‌గా ఏం లేదు.
హ్మ్. అంటే పరిచయాలు పెరగాలి, ఇంకా ముందు ముందు ఆఫర్స్ రావాలి అన్నప్పుడు ఆహ్, పార్టీలనేవి చాలా కామన్ ఇండస్ట్రీలో అని చెప్పేసి అంటూ ఉంటారు చాలామంది.
<chuckles> ఏవండీ ఇప్పుడు పరిచయం లేనోళ్ళు పార్టీస్ చేసుకోవడం మానేసారా ఏంటి? అలా ఏం లేదండి. <chuckles> మీరు అలా ఏం లేదు.
<laughs>
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.